పిల్లలందరికీ శుభ శుభోదయం. కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ శుభస్వాగతం. ఈరోజు మనం శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారు రచించిన అమ్మమాట బాలల కథల సంపుటి నుండి రెండవ కథ కోతి కుందేలు ఓ బాలుడు అనే కథ విందాం. అదొక చిన్న పల్లెటూరు. ఆ ఊరికి ఆనుకొని చెట్టడివి ఉంది. అందులో ఎక్కువగా కోతులు కుందేళ్లు కలిసిమెలిసి తిరుగుతూ ఉంటాయి. శశకము అనే కుందేలు, రామకము అనే కోతి మధ్య మరింత స్నేహభావం ఎక్కువ. ఒకదానిని విడిచి మరొకటి ఉండేవి కాదు. దొరికిన ఆహారం పంచుకు తినేవి. రెండూ కలిసి ఇతర జంతువుల కష్టసుఖాల్లో పాలు పంచుకునేవి. తగిన సలహాలు ఇవ్వడమే కాకుండా చేతనైన సాయం చేసేవి. ఒకరోజు శశకము రామకము కలిసి ఆహారం కోసం నిత్యం వెళ్లే నేరేడు వృక్షం దగ్గరికి బయలుదేరాయి. అల్లంత దూరం నుంచి ఆ చెట్టు కింద ఎవరో బాలుడు కూర్చుని ఏడుస్తున్నట్టు గమనించాయి. బాలుడు పసికట్టకుండా నెమ్మదిగా చెట్టు వెనకాలకు వెళ్ళి కూర్చున్నాయి. బాలుడు తనలో తాను మాట్లాడుకుంటూ ఉండడం చెవులు రిక్కించి వినసాగాయి. నేనేం తప్పు చేశానని అమ్మ కొట్టింది? అమ్మకు నేనంటే ఇష్టం లేదు, చెల్లాయి అంటేనే ఇష్టం. నేను చెల్లాయి కోసమే కదా మేం దాచుకునే గల్లా పెట్టె నుంచి డబ్బులు తీసి చాక్లెట్లు కొనుక్కొచ్చి అన్నీ ఆరాధ్యకే ఇచ్చాను. నేనేమైనా తిన్నానా? ఒరే బాబు రవి, ఒరే బాబు రవి, నువ్వు కూడా ఒక చాక్లెట్ తీసుకోరా అని అమ్మ అనకుండా నన్ను కొడుతుందా? నేనంటే ఎందుకంత కోపమో అనుకుంటూ చటుక్కున లేచి నాలుగు అడుగులు ముందుకు వేశాడు. అడుగుల చప్పుడికి శశకము రామకము రహస్యంగా తొంగి చూడసాగాయి. రవి చెట్టు కింద రాలిన నాలుగు నేరేడు పళ్లను ఏరుకుని పక్కనే ఉన్న నీటి కొలను దగ్గరికి వెళ్ళాడు. వాటిని శుభ్రంగా కడుక్కుని తింటూ తిరిగి చెట్టు కిందకి వచ్చాడు. ఇంకింటికి పోను, ఇక్కడే పండ్లు దొరుకుతున్నాయి, మంచినీళ్లు కూడా ఉన్నాయి, ఇక నాకు ఇంటితో పనే లేదు అనుకుంటూ ఉండగా చెట్టు వెనకాల నుంచి శశకము గొంతు వినబడింది. రవికి ఆశ్చర్యం వేసింది. ఎవరో చెట్టు వెనకాల ఉన్నారని తొంగి చూశాడు. కుందేలు పక్కనే ఉన్న కోతితో మనిషిలా మాట్లాడుతూ ఉండడం మరింత ఆశ్చర్యానికి లోనయ్యాడు. నక్కలా నక్కి వినసాగాడు. రామకమా, ఈరోజు ఉదయం నుంచి పచ్చి మంచినీళ్లు కూడా ముట్టలేదు, ఏడుపు ఆపడం లేదు, నీ కన్నీళ్లు చూడలేకపోతున్నాను, దయచేసి ఏం జరిగిందో చెప్పు. స్నేహితులతో చెప్పుకుంటే గుండెలోని బాధ కొంతైనా తగ్గుతుంది అంటారు. నీ బాధ ఏమిటో చెప్పు, నాకు చేతనైన సాయం చేస్తాను అంటూ ఓదార్పు మాటలతో రామకాన్ని బతిమలాడసాగింది శశకం. ఏం చెప్పమంటావు మిత్రమా, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది అన్నట్టు నా కన్న పేగు నిన్నటి నుంచి కనబడ్డం లేదు అంటుంటే రామకం కన్నీళ్లు జలపాతాలయ్యాయి. అసలు ఏం జరిగిందో చెప్పు, ఎందుకు పారిపోయింది అంటూ శశకం ఆందోళనగా అడిగింది. అరే అలాగా, అసలు ఏం జరిగిందో చెప్పు, ఎందుకు పారిపోయింది అంటూ శశకం ఆందోళనగా అడిగింది. తల్లి అన్నాక పిల్లల బాగోగులు చూసుకోవాలా వద్దా? చిన్నపిల్లలు తెలియక ఏవేవో తప్పులు చేస్తూ ఉంటారు. అలా చేయకూడదని మందలిస్తాం. ఎదురు తిరిగితే రెండు దెబ్బలేస్తాం. అంత మాత్రాన నా బిడ్డ మీద నాకు ప్రేమ లేనట్టేనా? నేను దాని మంచి కోసమే కదా చేయి చేసుకుంది అంటూ గుండెలోంచి వచ్చే దుఃఖాన్ని దిగమింగుకుంటూ రోదించసాగింది. నీ బిడ్డను కొట్టావా? తప్పు చేశావు రామకమ్మ. కొట్టడం మంచి పద్ధతి కాదు. ప్రేమగా పిల్లలకు నచ్చే విధంగా చెప్పి వారి తప్పును సరిదిద్దాలి, మన దారికి తెచ్చుకోవాలి. ఇంతకు నీకు అంతగా ఆవేశం వచ్చే పని ఏం చేసింది అంటూ ఆరా తీసింది శశకం. నా బిడ్డ నిన్న పెద్ద తప్పు చేసింది. ఊళ్ళోకి వెళ్ళి ఎవరింట్లోనో దొంగలా దూరి వారు దేవుని దగ్గర కొట్టిన కొబ్బరికాయ ముక్కల్ని ఎత్తుకొచ్చింది. ఆ పాపంలో నేను భాగస్వామిని కావాలి అన్నట్టు నాకు ఒక ముక్క ఇవ్వబోతే ఎక్కడిది అని అడిగాను. చెప్పింది. అలా దొంగతనం చేయరాదు అని కోపగించుకున్నాను. పాపం తగులుతుందని అలా తేకూడదని నెమ్మదిగా చెప్పాను. అది వెంటనే ముఖమంతా చిట్లించుకుని, అలనాడు శ్రీరాముడు దొంగచాటుగా వాలిని చంపలేదా? రామునికి పాపం తగిలిందా అంటూ ఎదురు ప్రశ్నించింది. నాకు కోపం ఆగలేదు. వెంటనే దాని చెంప మీద చెళ్ళు అనిపించాను అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది రామకం. తప్పు చేశావు మిత్రమా, అది చిన్నపిల్ల, దానికేం తెలుసు? నీ రామచంద్రుని గొప్పను వివరించాల్సింది. అది ఏ అఘాయిత్యమో చేసుకుంటే మనకే కదా నష్టం, జీవితాంతం బాధపడాల్సి వస్తుంది అంది శశకం. నిజమే, కొట్టకూడదు. కానీ క్షణిక ఆవేశంలో తప్పు చేశాను. ఇప్పుడు అనుభవిస్తున్నాను. ఆకలి దప్పులు లేక అలమటిస్తున్నాను. దేవుడు నన్ను క్షమించడు. ఒకసారి నా బిడ్డ కనబడితే చాలు, దాన్ని క్షమాపణ అడుగుతాను అంటూ రామకం మరింత బిగ్గరగా ఏడవసాగింది. ఇటు పక్క రవికి కూడా కళ్లల్లో నీళ్లు నిండుకున్నాయి. అమ్మని అడక్కండా గల్లా పెట్టి నుంచి దొంగలా డబ్బులు తీయడం తప్పు. అది సరిదిద్దుకోవాలని అమ్మ కొట్టింది. కానీ నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇలా అడవిలోకి పరిగెత్తుకురావడం మరింత పెద్ద తప్పు. ఇప్పుడు అమ్మ అన్నం తినడం మాని నా కోసం ఎంతగా ఏడుస్తోందో. ఇంటికెళ్ళి ఇక ముందు దొంగతనం చెయ్యను అని చెప్పి అమ్మ కాళ్ల మీద పడి క్షమాపణ అడుగుతాను అని రవి మనసులోకి రాగానే లేచి పరుగందుకున్నాడు. ఇంటివైపు పరిగెడుతున్న రవిని చూసి రామకం, శశకం తమ నాటకం ఫలించినందుకు ఆనందంతో అరచేతులను ఆచ్ఛాదనం చేసుకుంటూ తృప్తిగా నవ్వుకున్నాయి. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ చెన్నూరు సుదర్శన్ మావయ్య గారు రచించిన అమ్మమాట పిల్లల కథల సంపుటి నుండి రెండవ కథ కోతి కుందేలు ఓ బాలుడు అనే కథ విన్నారు. ఈ కథ ప్రముఖ దినపత్రిక ఈనాడు హాయి బుజ్జిలో పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సంచికలో ప్రచురితమైంది. ఈ బాలల కథల సంపుటిలో శ్రీ చెన్నూరు సుదర్శన్ మావయ్య గారు ప్రతి కథ చివర కూడా ఈ ప్రపంచంలోని ఎంతో ఉత్తమోత్తమమైన వ్యక్తులు చెప్పిన కొన్ని సూక్తులని మనకు అందించారు. అవి మీకు కూడా అందిస్తున్నాను. వాటిల్లో మొదటిది, తన అజ్ఞానాన్ని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం. ఈ వాక్యాన్ని చెప్పింది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. రెండవది, కొంత లోకజ్ఞానం, కొంత ఓర్పు, కొంత చతురత ఉంటే జీవితంలో మనం ఎంతగానో సంతోషంగా ఉండవచ్చు. ఈ మాట చెప్పినది సెయింట్ మామ్. మూడవది, మనుషుల మధ్య మనుషుల కోసం బ్రతకడమే మంచితనం. ఈ మాట చెప్పినది శ్రీ టాల్స్టాయ్. నాలుగవది, వెయ్యి కోరికలను తీర్చుకోవడం కంటే ఒక కోరికను జయించడంలో ఎక్కువ ఆనందం ఉంటుంది. ఈ మాట చెప్పినది మన గౌతమ బుద్ధుడు. ఐదవది, ఒక మంచి తల్లి వంద మంది ఉపాధ్యాయులతో సమానం. ఈ మాట చెప్పినది శ్రీ రామకృష్ణ పరమహంస. బాగున్నాయి కదా ఈ వాక్యాలు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ కింద మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచండి. మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరిన్ని మంచి కథలు వినే అవకాశాన్ని మీరందరూ పొందండి. రేపటి భాగంలో శ్రీ చెన్నూరు సుదర్శన్ మావి గారు రచించిన అమ్మమాట పిల్లల కథల సంపుటి నుండి మూడవ కథగా అసూయ వద్దు చదువు ముద్దు అనే కథ విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.